రాష్ట్రంలో యూరియా కొరత అంశంలో కేంద్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రితో సహా మంత్రులందరూ అనేకసార్లు విజ్ఞప్తి చేశారని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. కరీంనగర్ జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలో నల్లరామయ్యపల్లి గ్రామంలో నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ భవనాన్ని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. అనంతరం మహిళా సంఘాలకు స్టీల్ బ్యాంక్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ హుస్నాబాద్ నియోజకవర్గంలో ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించేందుకు అన్ని గ్రామాలకు స్టీల్ బ్యాంక్ పంపిణీ చేస్తున్నామని తెలిపారు. నియోజకవర్గంలో ఉన్న అన్ని హోటళ్లలోనూ స్టీల్ సామగ్రి వాడాలని కోరారు.
ప్లాస్టిక్ వాడకుండా మహిళా సంఘాల దగ్గర స్టీల్ కు సంబంధించినటువంటి వస్తువులనే వాడి మీ ఆరోగ్యాలను కాపాడుకునే క్యాన్సర్ పరంగా ఇతర అనారోగ్యాలకు కారణమవుతున్నటువంటి ప్లాస్టిక్ ను తారాకులను కానీ ఇతరత్ర వాడద్దని హుస్నాబాద్ నియోజకవర్గంలోని అన్ని హోటళ్లలో స్టీల్ గ్లాసులు ఇచ్చినాం.